నా పేరు వెంకటేశ్వరమ్మ అండి. మాది నంది వెలుగు, తెనాలి మండలం అండి. అయితే గుంటూరు జిల్లా అండి. 20 సంవత్సరాల మంటి పిల్లలు లేకపోతే ప్రతి ఒక్క హాస్పిటల్ తిరిగామండి. లాస్ట్కి ఇంకా ఆపేసామండి మందులు. ఇసాకయ్య గారి ప్రార్థనకి మా ఊరోళ్ళు వస్తారండి. ఆ అమ్మాయి వచ్చి కాయ తీసుకొచ్చిందండి. ఇసాకయ్య గారి చేత ప్రార్థన చేయించుకొని తీసుకొచ్చి నాకు ఇచ్చిందండి. ఆ కాయ తిన్నాను. తిన్న తర్వాత ఆ నెలలోనే కన్సీవ్ అయ్యానండి. హాస్పిటల్లో 5వ నెల అప్పుడు కుట్లు వేయాలన్నారు, కుట్లు వేశారు. నేనైతే చాలా దుఃఖంతో ఏడ్చుకుంటూ ఉండేదాన్ని, ఏందయ్యా అని. అయితే ఆ అమ్మాయి పాపం ఆయిల్ తీసుకొచ్చి ఇచ్చేది, నేను రాసుకునేదాన్ని. ఆయిల్ రాసుకుని ఏందయ్యా ఏసయ్యా, ఇసాకయ్య గారి ప్రార్థనకి నేను వెళ్తాను, సాక్ష్యం చెప్పుకుంటాను కడుపులో ఎవరున్నా కానీ అనుకునేదాన్ని. 9 నెలలు ఎంతో బాధతో యాదంతో ఉన్నప్పుడు ఇసాకయ్య గారి చేత ప్రార్థన చేయించుకున్నానండి. దేవుడి దయ వల్ల, ఇసాకయ్య గారి ప్రార్థన వల్ల మాకు చక్కని పాప పుట్టింది. దేవునికి నా వందనాలండి. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక.